లయన్స్ క్లబ్ ఆఫ్ దర్శి స్నేహ తరపున ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలుర పాఠశాల నందు 5వ తరగతి విద్యార్థులకు జిల్లాలోని 4 గురుకుల పాఠశాలకు సంబంధించి రెండవ కౌన్సిలింగ్ సీట్ల భర్తీకి వచ్చినటువంటి విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు 300 మందికి ఉచితంగా భోజన వసతి కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల జిల్లా కోఆర్డినేటర్ జయ, దర్శి గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ఎస్ మాధవరావు మరియు దర్శి లయన్స్ క్లబ్ స్నేహ ప్రెసిడెంట్ తమవరపు ఫణిబాబు, సెక్రటరీ పానుగంటి సత్యనారాయణ గుప్తా, జిల్లా additional cabinet secretary Kalluri Vidyasagar Reddy, club guiding lion Budati Anjaneyulu మరియు క్లబ్ సభ్యులు పెద్ద నరసరెడ్డి, డొంగరి రమేష్, పాలకొలను పాపిరెడ్డి, పాతకోట కృష్ణారెడ్డి, అంబాటి గోవింద్ రెడ్డి మరియు గురుకుల పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున దర్శిలోని గురుకుల పాఠశాల నందు 5వ తరగతి ప్రవేశం సంబంధించిన కౌన్సిలింగ్ ఏర్పాటు చేయబడింది. దీనికి సంబంధించి తల్లిదండ్రులు మరియు విద్యార్థులకు దర్శి లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ తరఫున భోజన వసతి ఏర్పాటు అనేది మా ఆధ్వర్యంలో జరుగుతుంది. మాకు సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కోఆర్డినేటర్, గురుకుల పాఠశాల జిల్లా కోఆర్డినేటర్ శ్రీమతి జై గారు మరియు ప్రిన్సిపాల్ ఎస్ మాధవరావు గారు మరియు మా స్నేహ క్లబ్ అయినటువంటి గైడింగ్ లైన్ మెంబర్ బూదాటి ఆంజనేయులు గారు మరియు అడిషనల్ క్యాబినెట్ సెక్రటరీ విద్యాసాగర్ రెడ్డి గారు, మా స్నేహ క్లబ్ సెక్రటరీ పానుగంటి వెంకట సత్యనారాయణ గారు, ఆపిరెడ్డి గారు, గోవింద్ రెడ్డి, అలాగే రమేష్, తర్వాత నర్సారెడ్డి, కృష్ణారెడ్డి తదితర సిబ్బంది మరియు వివిధ పాఠశాలకు సంబంధించిన, గురుకుల పాఠశాలకు సంబంధించిన ప్రిన్సిపాల్ గారు మరియు వారి సిబ్బంది పాల్గొని కార్యక్రమాన్ని జయవంతం చేసినందుకు ధన్యవాదాలు.